Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో అర్ధనగ్న ప్రదర్శన చేపట్టిన మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు. గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా బుధవారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు అధ్యక్షుడు రాజా, ఉపాధ్యక్షుడు మురళి ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ కార్మికులతో కలిసి అర్ధనగ్నతో కూర్చొని రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు. కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని డిమాండ్ చేశారు. మున్సిపాలిటీ కార్మికులు సంఘం అధ్యక్షులు రాజా, ఉపాధ్యక్షుడు మురళి మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, 39వ జీవోను రద్దు చేయాలని, ఇంజనీరింగ్ కార్మికులకు ఆరోగ్య భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేశారు. డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని మున్సిపల్ కమిషనర్ కు అందజేశారు. వీరికి మద్దతుగా పారిశుధ్య కార్మికుల అధ్యక్షుడు సూర్యనారాయణ, కార్యదర్శి రామాంజనేయులు పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ అధ్యక్షుడు రాజా, ఉపాధ్యక్షులు మురళి రాజకుమార్, ప్రధాన కార్యదర్శి రవిశంకర్, సహాయ కార్యదర్శులు నరసింహలు, ఆదినారాయణ, కోశాధికారి నక్కా శేఖర్ మరియు సాదిక్ బాబా, మహేష్, నాగరాజు, స్వామి, స్టాలిన్, రామకృష్ణారెడ్డి, ముత్యాలు, పరమేష్, సురేందర్ పాల్గొన్నారు.
ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు. 36 జీవోని నంబర్ వెంటనే, 36 జీవో నంబర్ వెంటనే, సమాన పని సమాన వేతనం, సమాన పని సమాన వేతనం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ధర్నా 46, 47 చేరింది. అయినా కూడా ప్రభుత్వము ఈ రోజు రేపు చర్చ జరుపుతామని చెప్పినారు మాకు. ఆ చర్చల్లో విఫలమైతే నిరవధిక సమ్మె, మా రాష్ట్ర నాయకులు పిలుపు మేరకు నిరవధిక సమ్మె పోమంటే వెళ్తాము. ఒకవేళ వీళ్ళు మా చర్చలు ఫలించి ఓకే అంటే విరమిస్తాము. కానీ చర్చలు విఫలమైన పక్షంలోన నిరవధిక సమ్మెతో పాటు మేము కంటిన్యూగా టెంట్ వేసి మొత్తం వాటర్ సప్లై కానీ, స్ట్రీట్ లైటింగ్ కానీ, గ్రీన్ పార్క్లో క్లీనింగ్ కానీ ఏవైతే మా ఇంజనీరింగ్ భాగానికి చెందుతాయో అవన్నీ మేము బంద్ చేస్తాము. రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు రేపు జరగబోయే 4వ తేదీ జరగబోయే విజయవాడలో బహిరంగ సభలో మాకు నాయకత్వం ఏ మేరకు ఏం చెప్తారో దాన్ని బట్టి మేము ఫాలో అయ్యి ప్రభుత్వానికి హెచ్చరించి ఈ విధంగా ఇలాగే ఉంటే ఇలా కొనసాగుతాము, నిరవధిక సమ్మె కొనసాగిస్తామని ఈ విధంగా కుటుంబ ప్రభుత్వానికి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
మీ డిమాండ్స్ ఏమున్నాయి?
మా డిమాండ్స్ అనగా మేము ఒకటే చెప్పేది ప్రభుత్వానికి, గత ప్రభుత్వం అయినా కూడా ఈ ప్రభుత్వం అయినా కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మా ఇంజనీరింగ్ కార్మికులు కన్నీరు తూడ్చలేదు. మేము కష్టపడుతున్నాము. కార్మికులు అయితేనేమి, మా వాళ్ళు స్ట్రీట్ లైటింగ్ అయితేనేమి, పార్కులో క్లీన్ చేసే వాళ్ళు అయితేనేమి, ఎవరైతేనేమి ఈ 13,000 జీతంతోన మన సంసారము, మా జీవితము, ఇంటికి బాడీ కట్టుకోలేము, స్కూల్లో ఫీజు కట్టుకోలేము, కరెంటు బాడీ కట్టుకోలేము. చాలా మా జీవితాలు దుర్భరంగా గడుస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మా కార్మికులకు జీతాలు పెంచి జీవో నంబర్ ప్రకారం కానీ, తల్లికి వందనం కానీ, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ అన్నీ వర్తింపజేయాలని మరీ మరీగా ఈ కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం మీడియా ద్వారా.